ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరు అందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ నీవు తొందరపడి అస్సలు నెట్టివేయవద్దు. ఎందుకంటే ఈ డిసెంబర్ మాసంలో ఈ 11వ తేదీన తప్పకుండా నీకు సాయంత్రానికి ఒక మంచి శుభవార్త నీ చెవిన పడబోతుంది. చెప్పాలంటే నీ కల నెరవేరబోతుందని చెప్పి బాబా అంటున్నారు. మరి బాబా గారు ఇచ్చేటటువంటి సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తెలుసుకుందామండి. ఇప్పుడే కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి బాబా గారి సందేశాన్ని తెలుసుకునే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు ఉంటాయండి. అంటే ఒక్కొక్కరిని ఒక్కొక్క సమస్య వేధిస్తూ ఉంటుంది. ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, ఇలా రకరకాలుగా మనకి ఎన్ని సమస్యలు మనల్ని వేధిస్తూ ఉంటాయి. అయితే మనకు ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్ ఒక్కసారి కాల్ చేసి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. చాలా సమస్యలకు తగినటువంటి పరిష్కార మార్గాన్ని నేనైతే పొందాను. మీకు కూడా ఒక మంచి అవకాశం కావాలంటే ఈ నెంబర్కు కాల్ చేసి గురువుగారి ద్వారా కేవలం ఒకే ఒక్క రోజులో మంచి మార్పునైతే పొందండి. 9666306444 సంప్రదించాల్సినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు బాబాగారి సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, రేపటి రోజున నేను చెప్పినటువంటి విధంగా ఒక్కసారి పాటించు. నీకు ఎటువంటి అంటే నీ మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా కానీ తప్పకుండా నెరవేరుతుంది. నీ సమస్యలన్నీ కూడా తొలగిపోయి నీ కోరిక తీరేటటువంటి ఒక మార్గాన్ని ఈరోజు నేను నీకు చెప్పబోతున్నాను. ఈరోజు నీ కోసం ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నాను కాబట్టి నీవు తల్లడిల్లిపోతూ ఉన్నావని చెప్పి ఈరోజు ఒక మంచి శుభవార్తని నీ ముందుకు తీసుకురాబోతున్నాను. నువ్వు ఆశగా ఎదురు చూస్తూ ఉన్నావు. అయితే నా జీవితం ఇలా ఉందని చెప్పి బాధపడుతూ ఉన్నావు. కాబట్టి నీకోసం నేను ఈరోజు కొన్ని శుభవార్తలను అయితే తీసుకొచ్చాను. ఈ శుభవార్తలు విన్న తర్వాత నువ్వు చాలా ఆనందంగా కూడా ఉంటావు. ఏదైనా సరే నేను చెప్పినటువంటి సందేశాన్ని నువ్వు ఆలకించిన తర్వాత నీ మనసు ఎంతో సంతోషంగా ఉంటుందా లేదా? ఎంతో సంతోషంతో చాలా ఆనందంగా నీ బాధలన్నీ కూడా పక్కన పెట్టి కాసేపు బాబా నాతో మాట్లాడినట్లుగా అనిపించిందని చెప్పి నీ మనసు కనిపిస్తుందా లేదా? మరి ఇలా ఉన్నా చాలు. నీ జీవితం ఎప్పుడూ కూడా పూల పాన్పులా ఉండాలనేదే నా కోరిక. చూడు, నీకు ఊహ తెలిసినప్పటి నుండి కూడా ఎప్పుడూ కష్టాలు సమస్యలే ఉన్నాయని చెప్పి బాధపడుతూ ఉన్నావు కదా. బాబా, మరి కొంచెమైనా నా పైన కనికరం అనేది లేదా? మరి కనికరం ఉంటే నువ్వు ఇలాగేనా చేసేది నా జీవితాన్ని అని చెప్పి అడుగుతున్నావు కదా. నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు అనేది నీకైనా కానీ, అంటే పూజలో ఏదైనా లోపం చేశానా, లేదంటే ఏమైనా అపనమ్మకంతో నిన్ను పూజిస్తున్నానా, ఇలా అడుగుతూ ఉన్నావు. చూడు బిడ్డ, ఈ మాటలు వింటుంటే నీ మనసంతా కూడా ఎలా ఉంటుందో నాకు అర్థం కావడం లేదు. కానీ నా మనసు మాత్రం చాలా బాధగా ఉంటుంది. నీ ఎదురు చూపులకు ఫలితం రావడం లేదని చెప్పి ఇలా తల్లడిల్లిపోతూ ఉన్నావు కదా. ఆశలు కోరికలు అన్నీ కూడా కళ్ళగానే మిగిలిపోతున్నాయి అని చెప్పి అనుకుంటున్నావు. ప్రతి మనిషి కూడా కోరుకునేవే నీవు కూడా కోరుకున్నావు. అయితే కొంతమందికి మాత్రమే అదృష్టం అనేది దక్కుతుంది.
కానీ నేను ఒప్పుకుంటాను, నువ్వు ప్రతిరోజు కూడా నా దగ్గరకు వచ్చి ఇలాగే ప్రార్థిస్తూ ఉంటున్నావు, ఇలాగే అన్ని ప్రశ్నలు అడుగుతూ ఉన్నావు. ఈ కష్టాలు ఇక నా వల్ల కావడం లేదు, ఈ కన్నీరు నుండి నా కన్నీరు కూడా ఆవిరైపోతుంది, నా మనసంతా కూడా గందరగోళంగా మారిపోతుంది అని చెప్పి చాలా ఎక్కువగా అంటూనే ఉన్నావు. అసలు నీ జీవితంలో కూడా ప్రశాంతత అనేది లేదు, నిద్రపోయి ఎన్నో రోజులైంది అని చెప్పి బాధపడుతూ వేదన చెందుతూ ఉన్నావు కదా. చూడు, నా వల్ల కావడం లేదు బాబా, మీరే ఏదో ఒకటి చెయ్యండి, నేను ఈ స్థితి నుండి ఇప్పుడే బయటపడటానికి నా చెయ్యి పట్టుకొని నన్ను ముందుకు నడిపించండి అని చెప్పి అడుగుతూ ఉన్నావు కదా. ఇవన్నీ కూడా నేను అర్థం చేసుకోగలను. నేను నిన్ను అన్నీ కూడా చూస్తూ ఉన్నాను. చూడు, నేను అన్నీ కూడా నిన్ను నీ మాటలను వింటూనే ఉన్నాను. ఇక నీ బాధలు, కష్టాలు, కన్నీరు వీటన్నిటికీ కూడా ఒక్కొక్కటిగా తీర్చడం కోసమే నేను నీ ముందుకు రాబోతున్నాను. ఇప్పటి వరకు నువ్వు ఏదైతే కష్టాన్ని అనుభవించావో ఆ కష్టాన్ని అంతా కూడా నేను తొలగించబోతున్నాను. ఏదైతే నష్టాన్ని చూసావో అవి కూడా ఇక నీకు అస్సలు గుర్తుకు రాకుండా చేస్తాను. గొప్ప అదృష్టాన్ని నీకు అందిస్తాను. అంత గొప్ప సంతోషాన్ని నీకు, నీ కుటుంబానికి ఇవ్వబోతున్నాను. నన్ను నమ్ముతావు కదా. ఇన్ని రోజులు నీ కష్టానికి గొప్ప ప్రతిఫలమైతే అద్భుతమైనటువంటి బహుమతిగా నీకు ప్రసాదించి ఇవ్వబోతున్నాను. ఇది ఇన్ని రోజుల నుండి నీ కష్టాలను నువ్వు మైమర్పించే విధంగా మంచి ఫలితాన్ని అయితే నువ్వు దక్కించుకోబోతున్నావు. నీ మనసులో ఎలాంటి ఆలోచనలు కూడా ఇక నువ్వు పెట్టుకోని అవసరం లేదు. నీ సాయి చెప్పింది అక్షరాల కూడా జరిగే తీరుతుంది. చూడు, నువ్వేం చెయ్యాలో కూడా తప్పకుండా చెబుతాను, జాగ్రత్తగా విను. రేపు తప్పకుండా నీ జీవితంలో ఒక అద్భుతాన్ని జరిపించబోయేటటువంటి రోజు. అయితే రేపు డిసెంబర్ నెల 11వ తేదీన సాయంత్రం 4 గంటల నుండి ఎప్పుడైనా కానీ ఒక అద్భుతం అనేది ఈ ప్రపంచంలో నువ్వు ఎప్పుడూ కూడా, అంటే ఈ భూమిపై ఆకాశంలో ఎన్నో రకాలైనటువంటి అద్భుతాలు ప్రతిరోజు కూడా తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. అయితే నువ్వు ఈ సమయంలో నీ మనసులో ఉన్నటువంటి ఆ కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక రేపు ఉదయం కానీ లేదంటే రేపు సాయంత్రం కానీ నేను చెప్పినటువంటి సమయంలో ఖచ్చితంగా నీవైతే 11 గంటల లోపు, అంటే రాత్రి 11 గంటల లోపు నువ్వు బయట నిలబడి, అంటే ఇంటి గుమ్మం దాటిన తరువాత నువ్వు ఆ యొక్క చంద్రకిరణాలు నీపై పడుతున్నప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని ఒక్క నిమిషం పాటు పరమేశ్వరుణ్ణి మనస్ఫూర్తిగా వేడుకో. అంటే సాయంత్రం 4 గంటల నుండి రాత్రి 11 లోపు ఎలాగైనా సరే, అంటే ఎలా వేడుకోవాలి, నాకు ఉద్యోగం రావాలని ఆశగా ఉంది అని చెప్పి అనుకో, నాకు ఉద్యోగం వచ్చింది, నేను సంతోషంగా ఉన్నాను అని చెప్పి పరమేశ్వరుడితో నువ్వు మనస్ఫూర్తిగా, అంటే భవిష్యత్తు గురించి ముందుగానే జరిగింది అని చెప్పి నువ్వు ఊహించుకొని ఆ కోరికను నువ్వు అడగాలన్నమాట. అయితే అంతేకాకుండా నాకు సంతానం కలిగింది అని చెప్పి సంతానం గురించి కోరిక ఉన్నటువంటి వారికి కూడా, నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి ఉద్యోగం కోసం అడిగే వారికి కూడా ఇవన్నీ వర్తిస్తాయి. ఇంకా నేను సొంత ఇల్లు కట్టుకోవాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి ముందుగానే అంటే భవిష్యత్తు గురించి నీ మనసులో ఏ కోరిక ఉన్నా కానీ అది తప్పకుండా నువ్వు కళ్ళు మూసుకొని ఆ యొక్క మీ యొక్క ఇష్టదైవాన్ని ఎవరైనా కానీ, పరమేశ్వరుడు కానీ మీ ఇష్టదైవాన్ని ఎవరైనా కానీ తప్పకుండా కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ లేదా ఓం సాయినాథాయ నమః లేదా ఓం వెంకటేశ్వరాయ నమః అని ఈ విధంగా ఎలాగైనా సరే మీకు ఇష్టమైనటువంటి, మీరు మెచ్చేటటువంటి, మీకు నమ్మకమైనటువంటి ఆ భగవంతుణ్ణి మనసులో ఒక్కసారి తలుచుకొని ఫలానా కోరిక నాకు జరిగింది అని ముందుగానే మీరు భవిష్యత్తు గురించి, భవిష్యత్తులో జరిగేటటువంటి కొన్ని కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ముందుగానే మీరు చెప్పుకుంటే కనుక నేను చెప్పినటువంటి ఈ సమయంలో మీ కోరిక ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇది యూనివర్సల్ మీకు ఇస్తున్నటువంటి ఒక గొప్ప అవకాశంగా మీరు భావించండి. అలాగే రేపటి రోజున రాత్రి కూడా 11 గంటల దాకా అంటే ఆ యొక్క చంద్రుడు మనపై, అంటే ఆ చంద్రుడి యొక్క కిరణాలు మనపై తప్పకుండా పడతాయి. కాబట్టి రాత్రి 11 గంటల్లోపు మీరు ఈ విధంగా ఎప్పుడైనా కానీ చేయండి. అలాగే ఆ చంద్రుడి వైపు తదేకంగా చూస్తూ అలా నా కోరిక నాకు నెరవేరింది, నేను సంతోషంగా ఉంటున్నాను, ఉన్నాను అని చెప్పి మీరు కనుక చెప్పుకుంటే ఖచ్చితంగా మీకు మనసులో ఉన్నటువంటి ఏ కోరికైనా కానీ ఇట్టే తీరిపోతుంది. ఇదొక్కటి తప్పకుండా రేపటి రోజున పాటించు, చాలా సంతోషంగా ఉంటావు. ఒక్కసారి కళ్ళు మూసుకొని నా రూపాన్ని తలుచుకొని కాసేపు అలా ప్రశాంతంగా ఉండు. నీ మనసులో ఏదైతే ఉన్నాయో ఆలోచనలన్నింటినీ కూడా పక్కన పెట్టి నా మాటలు మాత్రమే వింటూ ఉండు. అప్పుడు నీకు ఏం చెయ్యాలనేది తప్పకుండా బాబా చెప్తాడు, ఒక్కొక్కటిగా అర్థమయ్యేలా చేస్తాడు. నీ మనసంతా కూడా ఒకరోజు పూల తోటలాగా సుగంధ పరిమళాలతో ఆనందంగా ఉండబోతుంది. ఇదైతే అక్షర సత్యం, నిజం చెబుతున్నాను. నీ జీవితం ఎంత అద్భుతంగా మారబోతుందంటే నువ్వు కూడా ఊహించనే ఉండవన్నమాట. నీ బాబా చెప్పినట్లుగా నువ్వు తప్పకుండా చెయ్యి, నువ్వు సంతోషంగా ఉంటావు. విరిసినటువంటి పూల తోటలో ఎటువంటి పరిమళాలైతే చక్కగా ఉంటాయో అటువంటి గొప్ప జీవితాన్ని నువ్వు అనుభవిస్తావు. నువ్వు నీ కుటుంబంతో పాటుగా ఎంతో సంతోషంగా ఆనందంగా గడపబోతున్నావని నేను నీకు మరీ మరీ వాగ్దానం చేసి మరీ చెబుతున్నాను. ఇప్పటి వరకు నువ్వు పడినటువంటి ఏ కష్టాలు, ఏ సమస్యలైనా కానీ నీకు గుర్తు రాకుండా చేస్తాను. అంత మంచి జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. రేపటి నుండే నువ్వు అనవసరంగా ఆలోచించవద్దు. ఇక్కడ ఏది కూడా మారడం లేదు, జరగాల్సిందంతా కూడా తప్పక జరుగుతుంది. నువ్వు ఏది కూడా ఆపలేవు. కాబట్టి అనవసరంగా ఏది ఆలోచించినా అనవసరం అవుతుంది. ఎవరినీ కూడా కోపంతో బాధించనవసరం లేదు. నీ ఆలోచనలే నిన్ను బాధిస్తూ ఉంటాయి. కాబట్టి విసిరి పక్కన పడే ఆలోచనలు అస్సలు ఆలోచించవద్దు. నెగిటివ్ ఆలోచనలు అస్సలు నీ బుర్రలోకి రానివ్వద్దు. నేను ఎలా బయటపడగలను అని అనుకుంటూ ఉండు. ఈ తండ్రికి అన్నీ కూడా అప్పచెప్పావు కదా, ఇంకా బాధపడుతూ కూర్చుంటావా? గొప్ప భవిష్యత్తు అందివ్వబోతున్నాను. ఇంకా నువ్వు మిఠాయిలను సిద్ధం చేయలేదా బాబా కోసం? ఊరికే సరదాగా అన్నాను. చాలా సంతోషంగా నువ్వు ఉండబోతున్నావు. ఇది నేను నీకు వాగ్దానం చేసి మరీ చెబుతున్నాను.
కష్టాలన్నీ కూడా నా దగ్గర విడిచిపెట్టేయడం అనేది చాలా తేలికైన పని. కానీ నువ్వు అలా చేయలేకపోతున్నావు. నువ్వు ప్రశాంతంగా ఉంటావు, చాలా సంతోషంగా ఉంటావు. ఇంకా కష్టాలు, సమస్యలు వీటితో నీకు అస్సలు పనే లేదు. ఎందుకంటే నేను నీకు అండగా ఉండబోతున్నానుగా. ఇంకా అంటే ఇంతకుముందు లేనని కాదు అర్థం, ఇంతకుముందు ఉన్నాయి. అవన్నీ కూడా నువ్వు కర్మ ఫలితాలను అనుభవించవలసినటువంటి సమయం. ఆ కర్మ ఫలితాల నుండి నువ్వు బయటపడుతున్నావు. ఆ సమయాన్ని నువ్వు దాటబోతున్నావు. కాబట్టి నీకు శుభాకాంక్షలు. మనసును కాస్త తేలికపరుచుకో, ప్రయత్నం చేయి. నీ కోరికలను తప్పకుండా నెరవేరుతాయి. నమ్మకాన్ని అస్సలు విడిచిపెట్టుకోవద్దు. ఎన్నో శుభవార్తలు రాబోతున్నాయని చెప్పాను కదా. ఇక నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. ఒక వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా, సంతానపరంగా, వివాహపరంగా ఇలా నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తూ ఏ శుభవార్త కోసం కావాలని చెప్పి ఎదురు చూస్తున్నావో ఆ శుభవార్త రేపటి రోజున తప్పకుండా వింటావు. అతి కొద్ది రోజుల్లో నువ్వు వినాలనుకుంటున్నటువంటి గొప్ప శుభవార్తలు వినేలాగా నేను నీకు హామీ ఇస్తున్నాను. నువ్వు ఎదురు చూస్తూ ఉండు. అవేంటనేది, ఆ శుభవార్తలు అనేది తప్పకుండా నువ్వు వినే తీరు తర్వాత బాబా ఏం చెప్పినా కూడా నా మంచి కోసమే చెప్తున్నాడు అని చెప్పి నీకు పూర్తిగా అర్థమవుతుంది. నీ బాధంతా కూడా తొలగిపోయేటటువంటి ఈ గొప్ప భవిష్యత్తు రాబోతుంది. నన్ను అర్థం చేసుకునేటటువంటి కేవలం నా భక్తులకు మాత్రమే అది అర్థమవుతుంది. చూడు, నేను అన్నీ కూడా మార్చేయబోతున్నాను. నీ జీవితాన్ని పూర్తిగా మార్చేయబోతున్నాను. నీకిక దేని గురించి కూడా బాధ అవసరం లేదు. బాబాను వేడుకున్నవారు కావచ్చు, లేదా ఏదైనా అత్యవసరమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నవారు కావచ్చు, అలాంటి వారందరికీ కూడా ఈరోజు ఈ సందేశం వర్తిస్తుంది. ఇక ఈ సందేశం రూపంలో బాబా మన ముందుకు వచ్చారని చెప్పి మనం మనస్ఫూర్తిగా నమ్మాలి. నమ్మి విన్న తర్వాతనే మన మనసు అనేది తేలికపడుతుంది. మరి తెలుసుకున్నారు కదండి ఈరోజు బాబాగారి సందేశం. తిరిగి మరలా మరొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వేజన సుఖినో భవంతు.